హాయ్ హలో అండి, ఈరోజైతే న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. మీషో అండ్ మీషో అండి. ఇప్పుడు దసరా ఆఫర్స్ అయితే చాలా వచ్చాయి మీషోలో. నేనైతే చాలా ప్రొడక్ట్ ఆర్డర్ చేశాను. అవేంటో మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు అన్బాక్సింగ్ వీడియో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ప్లీజ్ ఎవ్రీ వన్ వాచ్ చేయండి. చూద్దామా, ఒక్కొక్కటి నేను ఓపెన్ చేస్తూ ఉంటాను, చూసేయండి. అంతకంటే ముందు మీకు ఒక చిన్నది చెప్పాలి అండి. నాకు ఈ జుమ్కా అంటే చాలా ఇష్టము. ఈ జుమ్కా ఒకటే మిగిలిపోయింది, దీని జాత ఒకటి పోయింది. అందుకే ఇలాంటివి చాలా సెర్చ్ చేశాను, దొరకలేదు. అలాంటివి కొన్ని మోడల్స్ తీసుకున్నాను, చూద్దాం. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేస్తాను నేను. ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇలా వచ్చింది. ఇది ఓన్లీ టూ నైన్టీన్ రూపీస్ అండి. ఎవ్రీ వన్ చూడండి, మీకు కావాలంటే కోడ్ కూడా మెన్షన్ చేస్తాను. వావ్, టూ నైన్టీన్ రూపీస్ అండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో అమ్మవారిది. చాలా బాగుంది, చాలా బాగుంది. ఓన్లీ టూ నైన్టీన్ రూపీస్ అండి. నేను దసరాకి అవుతుందని ఆర్డర్ చేశాను. ఆ లాకెట్ ఇందులో వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, అసలు చాలా చాలా బాగుంది. కలర్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఇది కావాలని తీసుకున్నాను. చూడండి చాలా బాగుంది కదా. మీకు బ్యాక్లో కూడా పెడతాను చూడండి. అష్టలక్ష్మి అమ్మవారు వచ్చింది, చాలా బాగుంది. చూసుకోండి, ఓన్లీ టూ నైన్టీన్ రూపీస్. మీకు కావాలంటే నేను కోడ్ అండ్ ప్రైస్ అయితే ఓన్లీ టూ నైన్టీన్ మెన్షన్ చేస్తాను, చూడండి. ఓకే, ఇదైతే ఇంకొకటి ఇంకొకటి వేరే చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ చూపిస్తాను. ఇదేంటో అన్నీ అయితే ఆర్డర్ పెట్టాను, ఏది ఎప్పుడు వచ్చిందో తెలీదు. చూద్దాం ఇదేంటో. ఓ ఇయర్ రింగ్స్ మర్చిపోయావి, చాలా బాగున్నాయి. చూసేయండి. బాగున్నాయా? అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మీకు చూపిస్తాను జస్ట్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కావాలి అంటే నేను కోడ్ మెన్షన్ చేస్తాను, ప్లీజ్ చూడండి ఎవ్రీవన్. ఇట్లా కింద మువ్వలు వచ్చినాయి, వైట్ మువ్వలు బాగున్నాయి. నేను ఫెస్టివల్కి అయితే ఆర్డర్ చేశాను. చూడండి చూపిస్తున్నాను పెట్టుకొని, చాలా బాగున్నాయి. చూసేయండి ఎలా ఉంది, బాగున్నాయి కదా. ఇప్పుడు ఇంకొక ప్రోడక్ట్ ఇది చూద్దాము. ఇది ఇది ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇవి కూడా ఇయర్ రింగ్సే అండి. మంచి ప్యాకింగ్ ఇచ్చిండ్రు. చాలా బాగున్నాయి కదా. ఇది ఒకటి, ఇంకొకటి చూపిస్తాను. ఇదొకటి, ఇంకొకటి చూపిస్తా.
చూడండి, మిర్రర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇవైతే బాగున్నాయి, నాకు నచ్చినాయి ఇవి. చాలా బాగున్నాయి కదా ఇవి రెండు. ఇవి ఇవి వేసుకొని చూపిస్తాను ఇప్పుడు మీకు. నేను ఆర్డర్ చేశాను, మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. బాగున్నాయి కదా. పైన ఒక ఫ్లవర్ లాగా వచ్చినాయి, కింద చిన్న బూటా ఇచ్చిండ్రు, బాగున్నాయి. ఇవైతే నాకు చాలా నచ్చినాయి. నెక్స్ట్ ఇవి. ఓకే అండి, మీకు ఏ ఇందులో ఏ ప్రోడక్ట్ అన్నా కావాలి అని అడిగితే మాత్రం ఖచ్చితంగా నేను కోడ్ అండ్ ప్రైస్ మెన్షన్ చేస్తాను. ఇవైతే చాలా తక్కువ rate, maybe one sixty four అనుకుంటా, వన్ సిక్స్టీ ఫోరా టూ సిక్స్టీ ఫోరా, ఒక్క నిమిషం నేను చూస్తాను. లాకెట్ అయితే ఈ లాకెట్ అయితే ఈ లాకెట్ అయితే టూ నైన్టీన్ రూపీస్ అండి. ఈ బుట్ట వచ్చేసి ఈ బుట్ట చూ బుట్ట వచ్చేసి చాలా తక్కువ రేట్లో వచ్చాయి. నేను అన్ని ప్రైజ్లు మీకు మెన్షన్ చేస్తాను, పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది చూడండి, ఏది మర్చిపోకుండా అన్నీ చేస్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే ఇప్పుడు ఆఫర్ కదండి, ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కటి మీషోలో చాలా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, శారీస్ అండ్ చాలా అంటే చాలా ఉన్నాయి. కానీ మనం వెతికేదే వెతికేటప్పుడు జాగ్రత్తగా కొంచెం చూసి మనం ఫోర్ పాయింట్ ఫైవ్ ఉన్నాయి స్టార్స్ ఉన్నాయి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి, క్వాలిటీ బాగుంటాయి. ఓకే అండి, బాయ్. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja. And bye, keep smiling. ఇప్పుడు పండుగ కదండి, చాలా ఆఫర్స్ ఉన్నాయి మీషోలో.